ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ఓం గం గణపతే నమః. Lesson number 32 numerology. ఏ నెల అందైనా 29వ తేదీన జన్మించిన జాతకులు ఆలోచనలు న్యాయసమ్మతంగా ఉంటాయి. వీరికి మరుగునపడ్డ జ్ఞానము, హిడెన్ నాలెడ్జ్ పుష్కలంగా ఉంటుంది. స్వచ్ఛమైన మనసు, సహాయం చేసే లక్షణం వీరి సొంతము. Lesson number 32 numerology. నా ప్రశ్నకు మీ జవాబు కామెంట్ బాక్స్ ద్వారా నాకు తెలియపరచండి. 1, 29వ తేదీన జన్మించిన వారి ఆరాధ్య దైవం ఎవరు? 2, 29వ తేదీన జన్మించిన వారి అదృష్ట సంఖ్యలు ఏమిటి? 3, 29వ తేదీన జన్మించిన వారి స్వభావం ఏంటిది? 4, 29వ తేదీన జన్మించిన వారు ఏ ఉంగరం ధరించాలి? ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, voice of 1952 BSK Prasad Siddhanti channel. మనము యూట్యూబ్ మాధ్యమం గుండా voice of 1952 BSK Prasad Siddhanti channel ద్వారా మనకు అనేక వీడియోల్ని ప్రజెంటేషన్ చేసుకుంటున్నాము. అందులో ఎడ్యుకేషన్ సంబంధించింది న్యూమరాలజీ, సంఖ్యాశాస్త్రము, యాస్ట్రాలజీ, జ్యోతిశాస్త్రము, వాస్తుశాస్త్రము మనము చెప్పుకుంటున్నాము. వ్యూవర్స్ తక్కువ ఉన్నప్పటికైనా సరే మనకి రెస్పాన్స్ బాగా వస్తుంది. నెక్స్ట్ అందరూ కూడా ఫోన్లు చేసి అందరూ కూడా వాళ్ళ వాళ్ళ సందేహాలు నివృత్తి చేసుకుంటున్నారు. అందరూ కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. చాలా సంతోషం. ఈ యొక్క పరిణామం శుభానికి సంకేతం అవుతుందని నేను అనుకుంటున్నాను. అయినట్టయితే మనము కనీసం ఒక 200 మంది అయినా రెగ్యులర్ వ్యూవర్స్ ఉన్నట్టయితే మనకు బాగుంటుంది. అప్పుడు నేను కూడా కొన్ని క్వశ్చన్స్ వేస్తుంటాను. ఆ క్వశ్చన్స్ కూడా మీరు ఆన్సర్ ఇస్తుంటే నాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుందని నేను చెప్తున్నాను. ఇందులో నేను ఏ ధనాన్ని ఆశించి నేను చెప్పట్లేదు. డబ్బుకి ఆశించినట్టయితే నాకు అనేక వృత్తులు ఉన్నాయి. నేను యాస్ట్రాలజీ చెప్పుకుంటూ ఇదవ్వచ్చు. కానీ ఇందులో నాకు తెలుసున్నది, నేను ఈ 40 ఏళ్ళ సర్వీసులోనూ కూడా నేను నేర్చుకున్న విద్య ఎంతో కొంత శాస్త్రాన్ని, స్వానుభవాన్ని, అనుభవాన్ని దగ్గర పెట్టుకోండి మీకు ఆ విద్యను మీకు అందజేయాలి. అందులో మీకు కనీసం ప్రవేశంలో ఉండాలి, ప్రావీణ్యత లేకపోతే అని నేను అనుకున్నాను. అనుకుంటే నేను ముందుకు వచ్చి నేను చెప్తున్నాను. ఈ రోజుని న్యూమరాలజీలో 29వ తారీఖుని జన్మించిన వారి యొక్క గుణగణాల్ని మనం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాము. 29 అన్నట్టయితే, 2 అన్నట్టయితే మూన్కి సంకేతము, 9 అన్నట్టయితే మార్స్కి సంకేతము. అంటే ఇక్కడ 2 9 అంటే మూన్ అండ్ మార్స్. 2 9 కలిపినట్టయితే 11, అదే సింగిల్ డిజిట్లోకి తెచ్చినట్టయితే 2, అంటే మళ్ళీ రెండే, మళ్ళీ మూన్ వచ్చింది. కాబట్టి ఇక్కడ వీళ్ళకి రవి యొక్క లక్షణాలు, అంటే 11 వచ్చింది కాబట్టి తర్వాత చంద్రుని యొక్క లక్షణాలు, తర్వాత కుజుని యొక్క లక్షణాలు ఉంటాయి. ఇక్కడ డైరెక్ట్గా 29వ తారీఖు కాబట్టి అక్కడ మూన్ అండ్ మార్స్ అంటే ఒక రకంగా ఇది కూడా చంద్రమంగళ యోగం అని మనం చెప్పుకోవచ్చు. మంగళుడు అన్నట్టయితే కుజుడు అని అర్థం. అయితే ఈ చంద్రమంగళ యోగం వల్ల వీళ్ళకి సీల్ పవర్ వస్తుంది, ముద్రికాధికార యోగం వస్తుంది, అనేక రంగాల్లో వీళ్ళకి విశేష ప్రాముఖ్యత ప్రావీణ్యత వచ్చే అవకాశం ఉంది. అయితే ఎప్పుడు ఎలా వస్తుంది అన్నట్టయితే చంద్రుడు కూడా బలంగా ఉండాలి ఇక్కడ. అదే జాతకం వేసినట్టయితే చంద్రుడు స్వక్షేత్రం కానీ మిత్రక్షేత్రం కానీ లేదంటే ఉచ్చక్షేత్రంలో కానీ ఉన్నట్టయితే బలంగా ఉన్నట్టుగా మేము లెక్క చెప్తాము. చంద్రుడు వృద్ధి చంద్రుడు కూడాను ఇక్కడ కూడా ఆ విధంగానే మనం చెప్పుకున్నట్టయితే ఇక్కడ పౌర్ణమి నాడు పుట్టిన వాళ్ళకైనా లేదా అన్నట్టయితే పౌర్ణమికి దగ్గరలో పుట్టిన వాళ్ళకన్నా సరే, అంటే పౌర్ణమికి దగ్గర అన్నట్టయితే దశమి నుంచి పౌర్ణమి వరకు, తర్వాత పౌర్ణమి నుంచి మళ్ళానేమో విధియ తదియ చవితి పంచం వరకు ఈ యొక్క వృద్ధి చంద్రుడు ఉంటాడు. అంటే ఈ చంద్రుని యొక్క బలం ఉంటుంది. ఆ టైంలో పుట్టిన వాళ్ళకి మటుకు ఈ యొక్క చెప్పిన క్యారెక్టరిస్టిక్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి, చంద్రుని యొక్క బలం ఉంటుంది. తర్వాత అదే మిగిలిన అమావాస్య నాడు పుడితే చంద్రుని యొక్క బలం తక్కువ ఉండి చంద్రమంగళ యోగం వస్తుంది అని అనుకోవక్కర్లేదు. అంటే 29వ తారీఖు పుట్టినప్పటికైనా సరే ఇటు చంద్రుడు ఇటు కుజుడు ఉన్నప్పటికైనా సరే చంద్రమంగళ యోగం అని అనుకున్న చంద్రునికి పవర్ ఉండాలి కదా. ఆ పవర్ ఉండాలి అన్నట్టయితే కనీసం మనకి పౌర్ణమి నాడు, పౌర్ణమి ముందర 5 రోజులు, పౌర్ణమి తర్వాత 5 రోజులను పుట్టినట్టయితే చాలా బాగుంటుందని నా అభిప్రాయం. అదేవిధంగా కుజుడు కూడా జాతకంలో ఉచ్చులో ఉన్నట్టయితే ఫలితం చాలా బాగుంటుంది, నీచలో ఉన్నట్టయితే ఫలితం వేరే రకంగా ఉంటుంది. అయితే వీళ్ళు స్వతహాగా ఏ దేవుణ్ణి పూజ చేయాలి అని అన్నట్టయితే వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేస్తే మంచిది. ప్లస్ నెక్స్ట్ ఏంటంటే దుర్గాదేవిని కూడా ఆరాధన చేస్తే వీళ్ళకి మంచి ఫలితాలు వస్తాయండి. నెక్స్ట్ వీళ్ళకి ఏంటంటే లక్కీ నెంబర్స్ అన్నీ ఉంటాయి కదా ప్రతి వాళ్ళకిను. ఈ లక్కీ నెంబర్స్ ఏంటంటే మనకి 2, 7 లక్కీ నెంబర్స్ వచ్చాయి. నెక్స్ట్ ఇంకొకటి వీళ్ళకి మిత్ర సంఖ్యలు 1, 4 వచ్చాయి. వీళ్ళకి శత్రు సంఖ్యలు అన్నీ ఏమీ ఉండవు. సమసంఖ్యలు అంటే 3, 5, 6, 8, 9 అంటే న్యూట్రల్ నెంబర్స్. శత్రు సంఖ్యలు లేవని నేను ముందరే చెప్పాను కదా, కాబట్టి వీళ్ళకి అన్ని యొక్క సంఖ్యలు కూడా నప్పుతాయని నేను చెప్తున్నాను. తర్వాత వీళ్ళు ధరించవలసిన రత్నం ఏమిటి అన్నట్టయితే మంచి ముత్యం ధరించవచ్చు, జాతి పగడం కూడా ధరించవచ్చు. మంచి ముత్యం 2.5 నుంచి 4.5 క్యారెట్స్ లోపు తీసుకోండి. రైట్ హ్యాండ్ ఇండెక్స్ ఫింగర్కి వెండితో చేయించి మీరు పెట్టుకోవాలి. పెట్టుకున్నట్టయితే బాగుంటుంది. నెక్స్ట్ ఎలా పెట్టుకోవాలి ఏంటన్నది మీ సిద్ధాంతకాన్ని మీరు అడిగి తెలుసుకోండి. తర్వాత జాతి పగడం అన్నది మీరు పెట్టుకున్నట్టయితే అది కూడా 2.5 నుంచి 4.5 క్యారెట్లోపు తీసుకోండి. నెక్స్ట్ లెఫ్ట్ హ్యాండ్ రింగ్ ఫింగర్కి ఎడమ చేతి ఎడమ చేతి ఉంగరం వేలు పెట్టుకోవాలి. పెట్టుకున్నట్టయితే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. దీంతోపాటు చంద్ర గాయత్రి చదువుకోవటం, తర్వాత కుజ గాయత్రి కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గాయత్రి కానీ చదువుకుంటే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. అయితే వీళ్ళ కలర్స్ ఏ కలర్స్ వీళ్ళకి నప్పుతాయంటే వైట్ గ్రీన్ నప్పుతాయి కంపల్సరీ అయినా. వైట్ గ్రీన్ ఇన్నర్స్తో సహా వైట్ గ్రీన్ వాడుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయండి. తర్వాత వీళ్ళకి లక్కీ మంత్స్ అంటే ఏ నెలలు అదృష్టకరమైన నెలలు అన్నట్టయితే April, May, June, July, November నెలలు చాలా మంచివి ఇది. ఇక వీళ్ళ స్వభావం ఏమిటి అన్నట్టయితే ఇది చాలా టాలెంటెడ్ నెంబర్ అండి. ఈ యొక్క మనకి భగవంతుడు అన్నీ ఇస్తాడు, కానీ మనం ఉపయోగించుకోవాలి. మనకి శరీరానికి అవయవాలన్నీ ఇచ్చాడు, మనకి అవయవాలను ఉపయోగించుకోవాలి. ఒక వస్తువు తీసుకోవాలంటే చేతిని ఉపయోగించుకోవాలి, ఒక చోట నడవాలంటే కాళ్ళను ఉపయోగించుకోవాలి, ఒక దృశ్యాన్ని చూడాలంటే నేత్రాలను ఉపయోగించుకోవాలి, తర్వాత అక్కడ ఏదైనా రుచి చూడాలన్నట్టు నాలుకను ఉపయోగించాలి. అదేవిధంగా ఒక సువాసన కానీ చూడాలంటే ముక్కును ఉపయోగించాలి. అంటే ఎన్ని రకాలు కూడా భగవంతుడు ఇచ్చాడు. ఇవి నేను ఉపయోగించను, నేను ముక్కు మూసుకుంటానంటే ఆ యొక్క సువాసన మనకు తెలియదు. నేను నోరు మూసుకుంటానంటే మనకి లోపలికి అన్నం వెళ్ళదు. నేను చేతులు కట్టు కూర్చుంటాను అన్నట్టయితే మనకి ఆ చేతితో చేసే పని ఆగిపోతుంది. నేను నడవను అన్నట్టయితే మనకి మనం చేయవలసిన పనులు కూడా ఆగిపోతాయి. కాబట్టి భగవంతుడు మనకి ఏ విధంగా ఇచ్చాడో 29వ తారీఖున పుట్టిన వాళ్ళు కూడా అటువంటి యొక్క టాలెంట్, ఆ యొక్క శక్తి యుక్తులన్నీ కూడా భగవంతుడు వాళ్ళకి ఇచ్చాడు. వాళ్ళు దాన్ని ఉపయోగించుకోవాలి. అంటే ఒక స్కూల్ ఉంది, ఒక స్కూల్ ఉంటే ఆ స్కూల్ దగ్గర మనం వెళ్తేనే కదా వాళ్ళ టీచర్స్ మన పాఠాలు చెప్తారు, వెళ్ళకపోతే చెప్పరు కదా. అదేవిధంగా ఏంటంటే ఇక్కడ ఈ టాలెంట్ వీళ్ళకి 29వ తారీఖున పుట్టిన వాళ్ళకి విశేషమైన టాలెంట్ ఇచ్చాడు భగవంతుడు. ఆ టాలెంట్ ఏంటంటే వీళ్ళకి తలంపులు అంటే ఆలోచనలు న్యాయబద్ధంగా ఉంటాయి. వీళ్ళకి అదొక టాలెంట్ ఇచ్చాడు, న్యాయంగానే ఉంటారు, న్యాయం వైపే వీళ్ళు ఆలోచనలు చేస్తుంటారని అటువంటి టాలెంట్ ఇచ్చాడు. ఆ టాలెంట్ని వీళ్ళు ఉపయోగించుకోండి, న్యాయబద్ధంగా ఉండటానికి ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది. వీళ్ళకి సిక్స్త్ సెన్స్ అనేది ఒకటి భగవంతుడు ఇచ్చాడు. ఆ సిక్స్త్ సెన్స్ను కూడా వీళ్ళు ఉపయోగించుకోవాలి. అంతేగాని ఇచ్చాడని నేను చెప్పిన వాళ్ళు ఏదో ఒక మంత్రం చదువుకోండి, దాన్ని బయటికి తీయగలగాలి. తీస్తే మంచిది, బాగుంటుంది. మన క్యాష్ డబ్బు ఉన్నప్పటికైనా సరే మనం తలుపు లాక తలుపు తీసి మనం తీస్తే కానీ ఆ క్యాష్ రాదు కదా మనకి. అదేవిధంగా వీళ్ళకి ఎదరి వాళ్ళకి సలహాలు ఇచ్చే శక్తి కూడా వీళ్ళకు ఉంటుందన్నమాట. సలహాలు ఇవ్వగలరు.
ఆ యొక్క టాలెంట్ భగవంతుడు వీళ్ళకి ఇచ్చారు. ఆ సలహాలు ఇవ్వటం వల్ల వీళ్ళు ధన సంపాదన కూడా సంపాదించుకుంటారు. వీళ్ళు అడ్వకేట్ అయినా ప్లేడర్ అయినా అవ్వకపోయినా సరే మామూలు కూడా సలహాలు ఇస్తుంటారు. ఇచ్చి వాళ్ళు తన టాలెంట్ను ఉపయోగిస్తారు. ఉపయోగించినప్పుడు అప్పుడు ఏం చేయాలి అన్నట్టయితే ధనం కూడా వాళ్ళకి వస్తుంది. అన్ని విధాల మంచి ఫలితాలు వీళ్ళు పొందే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి వ్యాపారం చేసే జాతకం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళు తమ టాలెంట్ని బయటికి తీసి వచ్చి వ్యాపారం చేయండి, చాలా చాలా మంచి ఫలితాలు మీకు వస్తాయి. వీళ్ళు ఉద్యోగం చేసే అవకాశం కూడా ఉంది. సైకాట్రిస్ట్ అయ్యే అవకాశం ఉంది. ఎదుటి వారి మనసులో యొక్క ఇదిని వీళ్ళు గ్రహించగలరు, సైకాట్రిస్ట్ అవ్వగలరు. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు టీచర్స్ అవ్వగలరు. తర్వాత ఏంటంటే ఎడ్యుకేటెడ్స్ అవుతారు. తర్వాత వీళ్ళు ఎడిటర్స్ అవుతారు. వీళ్ళు యాంకర్స్ కూడా అవుతూ ఉంటారు. వీళ్ళు బిజినెస్ పీపుల్, వీళ్ళు అగ్రికల్చర్ వ్యవసాయంలో కొత్త పంటలు కూడా వీళ్ళు తీస్తూ ఉంటారు. తర్వాత వీళ్ళకి గవర్నమెంట్ జాబ్స్ కూడా చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత ఇండస్ట్రీలో అంటే కర్మాగారాల్లో కూడా వీళ్ళు పనిచేసే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. తర్వాత వీళ్ళు డాక్టర్స్ అవుతారు, వీళ్ళు ఇంజనీర్స్ కూడా అవుతారు. కానీ వీళ్ళ టాలెంట్ని బయటకు తీస్తే సాధారణంగా వీళ్ళ మటుకు సోమరితనంగా ఉన్నట్టయితే మటుకు 29వ తారీఖు పని చేయదు. లోపల అంతా ఉంటుంది, వీళ్ళ మనసులో అంతా ఉంటుంది, వీళ్ళ మనసులో భావాలు ఉంటాయి. కానీ బయట వ్యక్తం చేస్తేనే కదా వీళ్ళకి తెలుస్తుంది. వ్యక్తం చేయాలి. వీళ్ళ యొక్క టాలెంట్ని మీరు 29వ తారీఖున పుట్టిన చిన్నపిల్లలు ఎవరన్నా ఉంటే తల్లిదండ్రులు వాళ్ళ టాలెంట్ని బయటకు తీయండి అమ్మా కాస్త. కొంతమందికి బయటకు వస్తాయి, కొంతమంది రావు. 29వ తారీఖున పుట్టిన వాళ్ళకి వాళ్ళ టాలెంట్ అంతా గమ్మున బయటకు రాదు. కాబట్టి మీరు తీయండి, తీయటానికి ప్రయత్నం చేయండి. వాళ్ళని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దండి. ఒక బాలమురళీకృష్ణ లాంటి వాడిని కానీ, లేదంటే ఘంటసాల లాంటి వారిని కానీ, లేదు అన్నట్టయితే ఇంకా పెద్ద పెద్ద మేధావులు త్యాగరాజు, అన్నమయ్య ఇటువంటి వాళ్ళ లాగా మీరు తయారు చేయడానికి ప్రయత్నం చేయండి. ఒక అబ్దుల్ కలాం ఆజాద్ లాగా, ఒక అబ్దుల్ కలాం లాగా వీళ్ళందరూ కూడా మీరు తయారు చేయడానికి మీకు అవకాశాలు ఉన్నాయి 29వ తారీఖున పుట్టిన వాళ్ళకి. వీళ్ళకి తర్వాత 29వ తారీఖున పుట్టిన వాళ్ళు ప్రతిదీ కూడా క్రిటిసిజం చేస్తారు, విమర్శ చేస్తారు. విమర్శ అంటే సహేతుకమైన విమర్శ, సద్విమర్శ అంటారన్నమాట. వీళ్ళు చేసే విమర్శ హేతుబద్ధంగా ఉంటుంది. అంతేగాని ఏదో ఫేక్ క్రిటిసిజం కాదు, హేతుబద్ధంగా ఉంటుంది. ఆ యొక్క విమర్శ ఎవరికైనా సరే వీళ్ళకి ఒక పుస్తకం మనం రాసాము, ఆ పుస్తకానికి పీఠిక రాయండి, దీనికి మీ అభిప్రాయం రాయండి అన్నట్టయితే అన్నీ కూడా ముందర విమర్శలు ఎత్తుకుంటారు. ఇది ఎలా చేసుకుని ముందర సరి చేసుకున్నాక మనం అప్పుడు మళ్ళీ వాళ్ళు రాస్తారు. అప్పుడు మనం ప్రింటింగ్ వేస్తే లక్ష లక్షల పుస్తకాలు సేల్ అయిపోతుంటాయి, అందరికీ కూడా బాగుంటుందన్నమాట. తర్వాత వీళ్ళకి ఎవరికైనా సహాయం చేసే గుణం ఉంది, అంటే హెల్పింగ్ నేచర్ ఉంది. వీళ్ళకి హెల్పింగ్ నేచర్ ఉంది. వీళ్ళు నేచర్ తోటి అనుబంధం కలిగి ఉంటారు. నేచర్ ప్రకృతితోటి అనుబంధం కలిగి ఉంటారు. ప్రకృతి అంటే చాలా ఉంది, ఒకటి రెండు అని నేను చెప్పలేను, అది ఇంకో వీడియోలో మనం డిస్కస్ చేసుకున్నాము. ప్రకృతితోటి వీళ్ళు అనుసంధానం అవుతారు, ప్రకృతి ఆరాధకులు అవుతారు. అవి వీళ్ళు తద్వారా భగవంతుని చేరుకునే అవకాశాలు కూడా వీళ్ళకు ఉన్నాయి.
వీళ్ళకి ఈ తారీఖున పుట్టిన వాళ్ళకి జ్ఞానానికి పరాకాష్ఠ వీళ్ళు. అంటే పూర్వజన్మలో వీళ్ళ జ్ఞానులు అయ్యిండి ఆ యొక్క తపస్సు ఎక్కడో విచ్ఛిన్న అయ్యుండి వాళ్ళు మరల మానవ జన్మ ఎత్తి 29వ తారీఖున పుట్టారని నేను అనుకుంటున్నాను. 29వ తారీఖున పుట్టిన వాళ్ళని నేను కొంతమందిని చూశాను. వాళ్ళకి పైకి మామూలుగానే ఉంటారు, పైకి సంసారలాగా ఉంటారు. వాళ్ళ ఆలోచనలన్నీ కూడా జ్ఞాని ఆలోచనలు ఉంటాయి. జ్ఞాని ఆలోచనలు అన్నట్టయితే నేను ఒకసారి అడిగాను అతన్ని, ఏమండి మీరు జ్ఞానిలాగా ఉన్నారంటే నేను జ్ఞానిని కాదు అన్నాడు. నేను జ్ఞానిని కాదు అంటంలోనే అతను జ్ఞాని అని నాకు అర్థమైంది. అతను ఒకే ఒక ప్రశ్న అడిగాను, అంటే భగవంతుడు ఎక్కడ ఉన్నాడండి, భగవంతుడిని మీరు చూసారా అన్నాను. భగవంతుడు ఎక్కడుంటాడు ఏంటమ్మా, మీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, అందరిలోనూ ఉన్నాడు. తూర్పు దిశన ఉన్నాడు, ఉత్తర దిశన ఉన్నాడు, పడమరను ఉన్నాడు, దక్షిణాన్ని ఉన్నాడు, ఈశాన్యాగ్నేయ నైరుతి వాయు దిక్కుల్లోనూ ఉన్నాడు, తర్వాత ఊర్ధ్వ మధ్యలోనూ ఉన్నాడు, అన్నిటిలోనూ ఉన్నాడు. క్రిమి కీటకాదులో ఉన్నాడు, ఈ యొక్క నదీ తీరాల్లో ఉన్నాడు, నదుల్లో ఉన్నాడు, సెలయేరులో ఉన్నాడు, తరులలో ఉన్నాడు, గిరులలో ఉన్నాడు, అన్నిట్లోనూ భగవంతుడు ఉన్నాడు కదా. భగవంతుడు అంటే అర్థం ఏంటి? భగము అంటే అభివృద్ధి, వంతుడు అంటే గలవాడు, అభివృద్ధి గలవాడు భగవంతుడు. అంటే సూర్యుడికి అభివృద్ధి ఉంది కదా, అందుకే సూర్యుడు భగవంతుడు. చంద్రునికి అభివృద్ధి ఉంది కదా, చంద్రుడు భగవంతుడు. ప్రకృతికి డెవలప్మెంట్ ఉంది కదా, అందుకే ఆ ప్రకృతి భగవంతుడు అని ఇలా చెప్పేటప్పటికల్లా ఆ యొక్క అతని జ్ఞానానికి నేను ఇదే. అతను మళ్ళీ ఇంకోటి అన్నాడు, నేను ఎక్కడ ఏమి ఎవరికి నమస్కారం పెట్టనండి, పెట్టాల్సిన అవసరం లేదు, నాకు నేనే పెట్టుకుంటాను, ఎందుకంటే నాలోనే భగవంతుడు ఉన్నాడు, నీలో భగవంతుడు ఉన్నాడు. నేను ఎక్కడ పడుకుంటానో మీరు అందరూ అన్నట్టుగా తూర్పు దిశనే తలపెట్టి పడుకోవాలా, దక్షిణాన్ని తలపెట్టి పడుకోవాలా అంటే ఎక్కడైనా భగవంతుడు ఉన్నాడు కాబట్టి ఎక్కడైనా కాళ్ళు ఎక్కడైనా పెట్టుకోవచ్చు, తల ఎక్కడైనా పెట్టుకోవచ్చు. భగవంతుని స్మరించుకోవడం, నేను ఒక పూజా మందిరంలోకి వెళ్ళే అవకాశాలు నాకు లేవు, నేను నుంచుండే, కూర్చుండే, నడుస్తూనే, పడుకుంటేనే, పాడుకుంటేనే నేను భగవంతుని స్మరించుకుంటానన్నాడు. అంటే ఇంతకీ ఇది నేను ఎందుకు చెప్పానంటే అటువంటి జ్ఞానులు 29వ తారీఖున పుట్టిన వాళ్ళలో చాలా చాలా చాలామంది ఉన్నారని నేను చెప్తున్నాను అనమాట. వీళ్ళది స్టోరేజ్ అయిన ఎనర్జీ, వీళ్ళ యొక్క హృదయంలో ఎనర్జీ స్టోరేజ్ అయి ఉంటుంది. వీళ్ళ యొక్క హృదయంలో ఆ ఎనర్జీని మీరు బయటికి తీయండి. మీరు బయటికి తీసి మీరు సమాజానికి ఉపయోగపడండి. సమాజానికి ఉపయోగపడినట్టయితే అన్ని విధాలు కూడా బాగుంటుందని నేను చెప్తాను అనమాట. వీళ్ళకి విదేశానం చేసిన వాళ్ళు ఉన్నారు, తర్వాత స్వదేశంలో కూడా అభివృద్ధి చెందిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే 29వ తారీఖున పుట్టిన వాళ్ళు అనేక రకాలుగా పెద్ద పెద్ద వాళ్ళని మనం చూసి ఉంటాము, చూస్తున్నాము, చూస్తూనే ఉంటాం. మరొక్కసారి చెప్తున్నాను, 29వ తారీఖున పుట్టిన వాళ్ళు జ్ఞాని సంపన్నులు. వాళ్ళ జ్ఞానం స్టోరేజ్ అయి ఉంటుంది. తర్వాత వాళ్ళకి ఎడ్యుకేషన్ స్టోరేజ్ అయి ఉంటుంది. వాళ్ళకి ఆలోచనలన్నీ కూడా స్టోరేజ్ అయి ఉంటుంది. ఏ గూగుల్లోనూ కూడా, ఏ వికీపీడియాలోనూ కూడా, ఆటల్లో కూడా మీరు సెర్చ్ చేసుకోక్కర్లేదు. తర్వాత వీళ్ళు ఏ డిక్షనరీలో చూడక్కర్లేదు, ఏ లైబ్రరీకి వెళ్ళక్కర్లేదు. వీరు ఒక్కసారిగా సమస్యను తెలుసుకోండి, కళ్ళు మూసుకోండి, దేవుని దగ్గర కూర్చోండి, ఆ యొక్క మంత్రోపాసన చేసుకున్నట్టయితే వీళ్ళకి సమస్యకి ఆన్సర్ వచ్చేస్తుంది. అంటే దాని అర్థం ఏంటంటే వీళ్ళ యొక్క మనసులో, వీళ్ళ యొక్క మెదడులో, వీళ్ళ యొక్క శరీరంలో ప్రతి అణువణువును కూడా విజ్ఞానము స్టోరేజ్ అయి ఉంది, నిల్వ ఉంది. అటువంటి నిల్వ ఉన్న విజ్ఞానాన్ని మీరు బయటకు తీయండి. 29వ తారీఖున పుట్టిన వాళ్ళారా, మీ అంత అదృష్టం ఇంకెవరికీ లేదని నేను అనుకుంటున్నాను. కాబట్టి 29వ తారీఖున పుట్టిన పిల్లలు, పెద్దవాళ్ళు నేను చెప్పేది ఏంటంటే, ఇక నుంచి మీరు మీ విజ్ఞానాన్ని తీయటానికి మీరు సమాయత్తం అవ్వండి. మీ జ్ఞానాన్ని తీసుకోండి, పంచండి. మీరు ఒకవేళ మీకు స్టోరేజ్ అయిన జ్ఞానాన్ని కానీ, మీకు స్టోరేజ్ అయిన విజ్ఞానాన్ని కానీ, మీకు స్టోరేజ్ అయిన శక్తిని కానీ మీరు తీయకపోతే మీరు అజ్ఞానులైపోతారు, మీరు ఎందుకు పనికిరాని వారైపోతారు. కాబట్టి మీరు అది ఇష్టమా ఇది ఇష్టమా అంటే మీ జ్ఞానాన్ని వెలుగు తీయండి. అయితే వెలుగు తీయడానికి అనేక మార్గాలు ఉన్నాయి. మీరు ఎన్ని మార్గాలు ఎంచుకున్నా ఎంచుకోపోయినా సరిగ్గా దేవుణ్ణి ప్రార్థన చేయండి. మీకు నచ్చిన గురువు దగ్గరికి వెళ్ళండి, లేదా నచ్చిన సిద్ధాంతి దగ్గరికి వెళ్ళండి, నచ్చిన సద్బ్రాహ్మణుడి దగ్గరికి మీరు వెళ్ళండి. వెళ్ళి గురువర్య నాకు తరుణాపాయం చూపించు, నాకు ఒక మంత్రం ఉపదేశించని అడగండి. ఆయన ఉపదేశం చేస్తారు. ఉపదేశం చేస్తే ఆ మంత్రాన్ని మీరు చదువుకుంటుంటే మీలో స్టోరేజ్ అయింది నూతిలో నుంచి చాద వేసి నీళ్లు తోడితే నీళ్ళు ఎలా పైకి వస్తాయో ఆ విధంగా పైకి వస్తుంది. అప్పుడు మీకు ఆ జ్ఞానం మీకు ఉపయోగపడుతుంది. మీ జ్ఞానాన్ని మీరు ఉపయోగించుకోండి, మీ విజ్ఞానాన్ని మీరు ఉపయోగించుకోండి, మీ శక్తిని మీరు ఉపయోగించుకోండి. 29వ తారీఖున పుట్టిన వాళ్ళందరికీ కూడా శుభాలు కలగాలని నేను ఈ వీడియోని ఇంతటితోటి విరమిస్తున్నాను. మరోసారి ఇంకొక వీడియోలో మనం కలుద్దాము. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రసం సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి BSKV Prasadarao.
Lesson number 32 numerology. నా ప్రశ్నకు మీ జవాబు కామెంట్ బాక్స్ ద్వారా నాకు తెలియపరచండి. 1, 29వ తేదీన జన్మించిన వారి ఆరాధ్య దైవం ఎవరు? 2, 29వ తేదీన జన్మించిన వారి అదృష్ట సంఖ్యలు ఏమిటి? 3, 29వ తేదీన జన్మించిన వారి స్వభావం ఎటువంటిది? 4, 29వ తేదీన జన్మించిన వారు ఏ ఉంగరం ధరించాలి? Battula Srikrishna Prasada Siddhanti, voice of 1952 BSK Prasad Siddhanti channel.
అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు.
సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, 9440255669, voice of BSK Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందులో మనం ఉండాలి. శుభం భూయాత్.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.